అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం విశ్వంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన, న్యాయానికి ధర్మానికి ప్రతీకగా నిలిచేటటువంటి తులారాశివారి గురించి సవివరంగా సుదీర్ఘంగా తెలుసుకుందాం. ఈ రాబోయే 4 రోజులు మీ జీవిత గమనంలో ఎటువంటి కీలకమైన మార్పులను తీసుకురాబోతున్నాయి, ఏ గ్రహ సంచారం మీకు అనుకూలంగా మారబోతోంది, మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్నటువంటి ఏ శుభవార్తలు మీ చెవిన పడబోతున్నాయి, అలాగే మీ జీవితంలో ఎదురయ్యే చిన్నపాటి ఆటంకాలను కూడా అధిగమించి విజయపథంలో నడవడానికి మీరు చేసుకోవలసినటువంటి శక్తివంతమైన పరిహారాలు ఏమిటి, వీటన్నింటి గురించి కూడా ఈరోజు మనం ఎంతో లోతుగా విశ్లేషణ చేసుకోబోతున్నాం. మరి తులారాశివారు, మీరు గనక ఇప్పుడే మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఒక్క క్షణం ఆగి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీదాకా చేరుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ యొక్క అమూల్యమైన మద్దతును మాకు తెలియజేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఈ వీడియోను మీలాంటి తులారాశి మిత్రులకు, బంధువులకు షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నించండి. జ్ఞానాన్ని పంచడం కూడా ఒక పుణ్యకార్యమే కదండి. ఇప్పుడు ఈ రాశిఫలాలను వినే ముందు మీరు చెయ్యాల్సిన ఒక ముఖ్యమైన పని ఉంది. మీ చుట్టూ ఉన్న గందరగోళాన్ని, మీ మనసులో ఉన్న అలజడిని పక్కన పెట్టి ఒక ప్రశాంతమైన ప్రదేశంలో ఒంటరిగా కూర్చోండి. మీ మనసును ఒక 10 నిమిషాల పాటు పూర్తిగా నిర్మలంగా, ప్రశాంతంగా ఉంచుకొని నేను చెప్పబోయే ప్రతి మాటను శ్రద్ధగా వినండి. ఎందుకంటే జ్యోతిష్యమనేది కేవలం వినోదం కాదు, అది ఒక దిశానిర్దేశం. మీ అంతరాత్మతో మీరు కనెక్ట్ అయినప్పుడు మాత్రమే ఈ మాటల్లోని శక్తి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాబోయే 4 రోజుల్లో మీ జీవితంలోని ప్రతి అంశంలో, అది వృత్తి కావచ్చు, కుటుంబం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్నైతే ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి దయచేసి వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి అవగాహన వస్తుంది. అందుకే ఇంత రిక్వెస్ట్గా చెప్పడం జరుగుతుంది. మరి విషయంలోకి వస్తే, ఈ రాబోయే 4 రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుంది అని ప్రధాన అంశాల గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న పని చెయ్యండి. మీ ఇష్టదైవాన్ని మనసులో తలచుకొని దుర్గామాతను స్మరించుకుంటూ కామెంట్ సెక్షన్లో జై దుర్గామాత అని భక్తితో టైప్ చేయండి. ఆ తల్లి ఆశీస్సులు మన అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. మీ కామెంట్ మాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఈ వీడియో మరింత మందికి చేరడానికి సహాయపడుతుంది. ఇక ఈ తులారాశివారి వ్యక్తిగత జీవితం విషయానికి వస్తేనండి, వీరిని మించిన కష్టజీవులు ఈ రాశిచక్రంలో మరొకరు ఉండరేమో అనిపిస్తుంది. వీరు పుట్టుకతోనే సున్నితమైన మనస్సు, దృఢమైన సంకల్పం కలిగి ఉంటారు. అయితే విధి ఆడిన వింత నాటకంలో వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి, అంటే చిన్నతనం నుండే జీవితంలోని కఠినమైన వాస్తవాలను కష్టాల రూపంలో అనుభవిస్తూనే వస్తున్నారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా చిన్న వయసులోనే వీరు భుజాల మీద పడతాయి. తోటి పిల్లలు ఆడుతూ కాడుతూ గడుపుతుంటే వీరు మాత్రం కుటుంబ భారాన్ని ఎలా మోయాలి, రేపటి రోజును ఎలా గడపాలి అనే ఆలోచనలతో సతమతమవుతారు.
ఈ బాధ్యతల భారం వల్ల ఏంటంటే వీరికి తెలియకుండానే వారి మనసులో ఒక చెప్పలేని బాధ, ఒక లోతైన బలహీనత, కొన్నిసార్లు తీవ్రమైన నిరాశ ఆవహిస్తాయి. కాని వీరి గొప్పతనం ఏమిటంటే ఈ బాధలన్నింటినీ తమలోనే దాచుకుంటారు. తమ కన్నీళ్లను ఎవ్వరికీ కనిపించనీయరు. తమ బలహీనతను బయటపెట్టి ఇతరుల నుండి జాలిని కోరుకోరు. అన్నింటినీ తమలోనే భరిస్తూ తమ బాధ్యతల నుండి ఎక్కడా కూడా పక్కకు తప్పుకోకుండా ఎదురొచ్చిన ప్రతి కష్టాన్ని ఒక సవాలుగా స్వీకరించి దానిని స్వయంగా అనుభవిస్తూ ముందుకు సాగుతారు. ఈ క్రమంలో వీరికి ఎదురైన కష్టాలన్నీ కూడా వీరికి జీవిత పాఠాలుగా మారాయి. ఆ పాఠాల నుండి నేర్చుకున్న అనుభవంతోనే రకరకాల క్లిష్టమైన సమస్యలను కూడా ఇప్పటివరకు ధైర్యంగా ఎదుర్కొంటూ రావడం జరిగింది. వ్యక్తిగతంగా వీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరి మనస్తత్వం ఎంతో ఉన్నతమైనది. సర్వేజన సుఖినో భవంతు అన్నట్లుగా అందరూ బావుండాలి, ఆ అందర్లో మేం కూడా ఒకరిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తుల్లో ఈ తులారాశివారు ఎప్పుడూ కూడా ప్రథమ స్థానంలో ఉంటారు. ఎదుటివారికేదైనా కష్టమొచ్చిందని తెలిస్తే చాలు వీరి మనసు తల్లడిల్లిపోతుంది. అయ్యో పాపం, వారికి ఈ కష్టం రావాలని బాధపడతారు. ఆ కష్టం నుండి వారిని ఎలా బయటపడెయ్యాలా అని ఆలోచిస్తారు. వీరి వంతుగా అంతో ఇంతో మాట సహాయం కాని, చేతనైతే డబ్బు సహాయం కాని చేయడానికి వెనుకాడరు. వీరికి జాలి దయాగుణం చాలా ఎక్కువ కాబట్టి ఎవరైనా సలహా అడిగితే తమకు తెలిసినంతలో మంచి మార్గాన్ని చూపించడానికి ఎల్లప్పుడూ ముందంజలో ఉంటారు. అయితే ఇంతటి మంచి మనసున్న ఈ రాశివారు తమ కుటుంబ సభ్యులు, నా అనుకున్న వాళ్ల చేతిలోనే ఎక్కువగా మోసపోయారు. ఇది వీరి జీవితంలో ఒక చేదు నిజం. ముఖ్యంగా ఏంటంటే ఈ రాశివారికి తాము ప్రాణంగా ప్రేమించేవాళ్లే వీరి చుట్టూ చేరి వీరి మంచితనాన్ని అలుసుగా తీసుకుని తమ అవసరాలకు వీరిని ఒక వస్తువులా వాడుకుంటారు. వీరి ద్వారా తమ పనులన్నీ చక్కబెట్టుకున్న తర్వాత అవసరం తీరిపోగానే వీరిని నిర్దాక్షిణ్యంగా దూరంగా నెట్టివేస్తారు. మళ్లీ వారికి ఏదైనా అవసరం వస్తే అప్పుడు మాత్రం ప్రేమ నటించడానికి, బంధాలను గుర్తు చేసుకోవడానికి వీరి దగ్గరకొస్తారు. మళ్లీ వారి అవసరాలను తీర్చుకోవడం, మళ్లీ వీరిని దూరంగా నెట్టివేయడం. ఇటువంటి సంఘటనలు వీరి జీవితంలో లెక్కలేనని జరిగాయి. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, ఊహించని నష్టాలను మీరు చవిచూశారండి. ఇప్పటికీ కూడా ఈ రాశివారు జీవితం నుండి ప్రతిరోజూ ఏదో ఒక కొత్త పాఠాన్ని నేర్చుకుంటూనే ఉన్నారు. మీరేంటంటే చిన్నప్పటినుండే బంధాలలోని కపటత్వాన్ని, అనుబంధాలలోని మోసాన్ని చూస్తూ పెరిగారు. మన అనుకున్నవాళ్లు మనల్ని ఎలా మోసం చేస్తున్నారు, కేవలం తమ అవసరాల కోసం మనల్ని ఏ రకంగా వాడుకుంటున్నారు, మనల్ని దెబ్బతీయడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా కళ్లారా చూసేసి జనాల మీద, ముఖ్యంగా కుటుంబ సభ్యుల మీద, బంధువుల మీద వీరికి ఒక రకమైన విసుగు, ఒక రకమైన అపనమ్మకం ఏర్పడింది. అయితే వీటన్నింటినీ కూడా ఏంటంటే జీవితానుభవాలుగా తీసుకుని పైకి మాత్రం ఏమీ తెలియనట్టుగా ఉంటారు. వీరికి బయటపెట్టలేనటువంటి ఒక మోహమాట ఎక్కువగా ఉంటుందండి. ఉదాహరణకు తమను మోసం చేసిన వారితోనే మళ్లీ మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే బయటివాళ్లని ఏదైనా సహాయం అడిగితే చేస్తారో లేదో అని సందేహం. కాని వీరు మనల్ని కష్టపెట్టినా పర్వాలేదులే, మనవాళ్లే కదా అని మళ్లీ వారి దగ్గరికే వెళ్ళి మాకు ఇలా ఉంది, మా సమస్య ఇది అని చెప్పి కొంత మోహమాటం పడుతూ ఉంటారు.
తమను మోసం చేసినప్పటికీ కూడా వారితో మాట్లాడాల్సినటువంటి అనివార్య పరిస్థితులు వీరికి పదే పదే ఎదురవుతున్నాయి. మన అనుకున్న వాళ్లే వీరిని ఎక్కువగా చావుదెబ్బలు కొడుతున్నా ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించి వారిని దూరం పెట్టలేని ఒక బలహీనత వీరిలో ఉంటుంది. జీవితంలో వీరు కొన్ని విషయాల్లో అత్యంత తెలివిగా, చాకచక్యంగా వ్యవహరిస్తారు. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో వీరిని మించిన మేధావులు ఉండరు. కాని కొన్నిసార్లు ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాల విషయంలో అమాయకంగా, తెలివి తక్కువగా ఉండటం వల్ల ఇతరులు వీరిని సులభంగా మోసం చేస్తూ ఉంటారు. అయితే గడిచిన కాలంలో ఎదురైన అనుభవాల దృష్ట్యా ఇప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవర్ని నమ్మాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి అనేటటువంటి విషయాల్ని కూడా మీరు బాగా నేర్చుకున్నారండి. కాబట్టి మునుపటి కంటే కూడా ఇప్పుడు మీరు మానసికంగా చాలా వరకు బలపడ్డారని, బెటర్ అయ్యారని చెప్పుకోవాలి. అలా అని చెప్పి ఈ రాశివారు ఏమీ తెలివి తక్కువవారా అని ఎవరైనా అనుకుంటే అది వారి పిచ్చితనమే అవుతుంది. ఎందుకంటే వీరు చాలా అంటే చాలా మేధావులు, అపారమైన తెలివితేటలు కలిగినవారు. సమస్య ఎక్కడొస్తుందంటే వీరు నమ్మిన వారి కోసం ప్రాణమివ్వడానికి కూడా వెనుకాడరు. బంధాల మీద, బంధుత్వాల మీద అధికమైనటువంటి ఆప్యాయతను, ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నా వాళ్లు అని అనుకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు. ఇక వీరికి ఏదైనా ఒక పని అప్పజెప్పామంటే ఆ పనిని పూర్తి చేసేంతవరకు నిద్రపోరు. అహర్నిశలు కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం వీరికి. వీరిలో రూపంలోనూ, అందంలోనూ, అలాగే పనితనంలోనూ వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా ఒక పనిని వీరికి అప్పగించామంటే ఆ పనిని అత్యంత విజయవంతంగా పూర్తి చేసేంతవరకు, దాన్ని 100కి 100% సక్సెస్ఫుల్గా ముగించేంతవరకు నిద్రపోకుండా కష్టపడతారు. అయితే ఈ రాశివారు గత కొంతకాలంగా అనేక రకాలైనటువంటి సమస్యల్ని, ముఖ్యంగా ఆర్థిక మరియు మానసిక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారండి. ఒక రకంగా చెప్పాలంటే వీరికున్నన్ని కష్టాలు, వీరికున్నంత ఓపిక, సహనం ఈ రాశిచక్రంలోని మిగతా 11 రాశుల వారిలో ఏ రాశివారికి అంత ఎక్కువగా ఉండి ఉండవేమో అన్నంతగా కష్టాలను, సమస్యల్ని ఎదుర్కొన్నారు. వీరు పడిన ప్రతి కష్టం వీరిని మరింత రాటుదేలేలా చేసింది.
వీరి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుందండి. చూడగానే ఆకట్టుకునే రూపం, మాట్లాడితే మంత్రముగ్ధుల్ని చేసే వాక్చాతుర్యం వీరి సొంతం. కాసేపు ఎవరైనా కాని వీరితో మాట్లాడితే ఇంకొంచెంసేపు వీరితో మాట్లాడితే బాగుండు అనిపించేంతటి అయస్కాంతత్వం వీరిలో ఉంటుంది. ఇక వీరితో మాట్లాడేవాళ్లు కూడా ఏంటంటే తమ కష్టాలను, నష్టాలను వీరితో పంచుకుంటే మనసు తేలికపడుతుంది అని భావిస్తారు. వీరు ఏదైనా మంచి సలహా ఇస్తారేమో, ఆ సలహా పాటించడం వల్ల మనకు మేలు జరుగుతుందేమో అని ఆశిస్తారు. వీరి మాటలు, వీరి సలహాలు అవతలి వ్యక్తులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. అందుకే అవతలి వ్యక్తులకు ఉన్నటువంటి కష్టాలు తీరడానికి ఏదైనా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సంప్రదించేటటువంటి వారు కూడా ఎక్కువగా ఉంటారు. ఇక మీకు స్నేహితుల సర్కిల్ కూడా చాలా పెద్దదిగా ఉంటుందండి. మీరు స్నేహానికి ప్రాణమిస్తారు. మీ స్నేహితులు ఆపదలో ఉన్నారని తెలిస్తే చాలు, సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందే ఉంటారు. మీకు ఉన్నటువంటి ఈ మంచితనానికి, మీకు ఉన్నటువంటి సహాయం చేసే గుణానికి, మీకు ఉన్నటువంటి మానవత్వానికి దైవానుగ్రహం అనేది కూడా మీకు చాలా బలంగా ఉంటుంది. అందుకే మీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా ఎన్నిసార్లు కింద పడినా కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని చెయ్యి పట్టి పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా, దండగా, ఎప్పుడూ కూడా ఒక శ్రీరామరక్షగా ఆ భగవంతుడు మీ చుట్టూనే ఒక కవచంలా ఉంటాడు. మీరు కుటుంబానికి, కుటుంబ విలువలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. మీ జీవిత భాగస్వామికి, మీ సంతానానికి, మీ తల్లిదండ్రులకు మీరు ఇచ్చే విలువ అంతా ఇంతా కాదు. ఇక అసలు విషయానికి వస్తే, ముఖ్యంగా ఈ రాబోయే 4 రోజుల్లోనండి, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ సమయంలో మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగ వ్యాపారపరంగా కావచ్చు, అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. చిన్న పెద్ద వ్యాపారాలు చేసేవాళ్లకైనా కాని, అంటే టీ కొట్లు, చిల్లర కొట్లు లేదా ఏదైనా స్వయం ఉపాధి చేసుకునేవారికైనా సరే, వారి యొక్క వృత్తిపరంగా చాలా అంటే చాలా అద్భుతంగా కలిసి వచ్చే విధంగా గ్రహసంచారం ఉంది. ఇదివరకు మీకు అర రూపాయి ఆదాయం వచ్చే చోట ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడికి 5 రూపాయలు లాభం వచ్చేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీకు అన్ని విధాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు, అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడబోతోంది. ఈ సమయం మీకు డబ్బు సంపాదించుకోవడానికి ఒక సువర్ణావకాశమని చెప్పుకోవాలి. కష్టే ఫలి అన్నట్లుగా మీరు ఎంత కష్టపడతారో అంతకు రెట్టింపు ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా చూసి తీరుతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు, గౌరవం, ధనలాభం తప్పక లభిస్తాయి. ముఖ్యంగా కుటుంబపరంగా విషయానికి వస్తే, ఎవరైతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, అనుకూలత లేదు అని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి ఇది ఎంతో శుభసమయం. మీ మధ్య ఏర్పడినటువంటి చిన్న చిన్న సమస్యలు, అపార్థాలు అన్నీ కూడా మంచులా కరిగిపోయి మీ మధ్య అనుకూలత, అన్యోన్యత ఏర్పడుతుంది. బిడ్డల పరంగా కూడా వారు మీకు మంచి వార్తలు తీసుకువస్తారు. వారి ప్రగతిని చూసి మీరు ఆనందిస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. వారి పరంగా కూడా మీకు మంచి అనుకూలత ఉంటుంది. ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో మిమ్మల్ని బాధించవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా పెద్ద గొడవలు జరిగి ఉన్నప్పటికీ కూడా అవి కూడా పూర్తిగా సమసిపోయి మీ ఇద్దరూ కూడా ఎంతో ప్రేమగా, అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవిస్తారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే గనక ఈ రాశివారికి ప్రేమికుల పరంగా కూడా అద్భుతమైన సమయం. గతంలో మీ మధ్య ఏదైనా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, చికాకులు, ఎడబాటు ఉండి ఉండొచ్చు. ఒకరినొకరు దూరం చేసుకుని మాట్లాడుకోకుండా ఉండి ఉండొచ్చు. కాని ఇప్పుడు గ్రహస్థితి మారింది. ఈ ప్రస్తుత రోజుల్లో మీ మధ్య ప్రేమబంధం మరింత బలపడుతుంది. మిమ్మల్ని మీరు ఒకరికొకరు అర్థం చేసుకోవడం, మీ మధ్య ఉన్నటువంటి ఎడబాటుతనం పూర్తిగా దూరమైపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని మరింత దగ్గరయ్యేటటువంటి అనుకూలమైనటువంటి సమయమని చెప్పుకోవాలి. కాబట్టి ఇది మీకు చాలా మంచి సమయం. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా పెట్టుబడులు పెట్టడానికి, లాభాలు గడించడానికి ఇది అనుకూలమైన కాలం. అలాగే సినీరంగ పరిశ్రమలలో, కళారంగంలో ఉన్నవారికి కూడా వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభించి బంగారు భవిష్యత్తుకు బాటలు పడతాయి. మీ యొక్క వ్యాపారం మీకు మంచి లాభాల బాట పడుతుంది. చాలా సానుకూలమైనటువంటి వాతావరణం మీ చుట్టూ ఏర్పడుతుంది. వీరికి ప్రతి పరిస్థితి కూడా ఏంటంటే బాగానే ఉందండి.
అయితే వీరికి ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి సమయాలు అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఏవైనా చిన్నపాటి ఆటంకాలు ఎదురైనా మీకు ఉన్న దైవానుగ్రహం వలన వాటిని మీరు సులభంగా అధిగమించగలుగుతారు. ఇప్పుడు మీరు చేసుకోవలసిన పరిహారాల విషయానికి వస్తే, ప్రతిరోజూ ఉదయం సాయంత్రం మీ ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఆ దీపపు కాంతి మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ముఖ్యంగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి చన్నీటి స్నానం ఆచరించి పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఓం నమఃశివాయ అనేటటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని కనీసం 108 సార్లు జపించుకోండి. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీ సంకల్ప బలం పెరుగుతుంది. అలాగే మీకు వీలైతే దగ్గరలోని శివాలయంలో కాని ఏదైనా దేవాలయంలో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. మీరు చేసే ప్రయాణాల వల్ల కూడా చక్కని లాభాలను గడిస్తారు. ముఖ్యంగా వృత్తిరీత్యా చేసే ప్రయాణాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద ఇబ్బందులు, చికాకులు ఈ రాశివారికి ఉండవు. కాకపోతే చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వివాహం కోసం ఎప్పటినుండో ఎదురుచూస్తున్న యువతీ యువకులకు వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు కూడా చాలా శ్రేష్టంగా అయితే కనిపిస్తున్నాయి. మంచి సంబంధాలు కుదిరి త్వరలోనే మీ ఇంట్లో పెళ్లి బాజాలు మోగే సూచనలు ఉన్నాయి. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి దిష్టిదోషాలను, నరదృష్టిని తొలగించుకోవడానికి ప్రతి మంగళవారం లేదా శనివారం రోజున కొద్దిగా కళ్ళుప్పు మిరపకాయలతో దిష్టి తీసుకుని బయటపడేయండి. అలాగే ఎర్రనీటితో అంటే కుంకుమ కలిపిన నీటితో దిష్టి తీస్తూ ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందండి. ప్రతి నెల అమావాస్య రోజున ఇంటికి ఒక బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసి దాన్ని పగలగొట్టడం వల్ల కూడా ఇంటిపరంగా ఏదైనా దిష్టిదోషాలు, వాస్తుదోషాలు ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి.
మీరు తప్పకుండా చేయాల్సిన మరో శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ 12 ఒత్తులతో నువ్వుల నూనెతో ఒక అఖండ దీపాన్ని వెలిగించండి. దీనివల్ల మీకున్నటువంటి జాతక గ్రహ దోషాలేవైనా ఉంటే, ముఖ్యంగా శని దోషాలు, రాహుకేతు దోషాలు ఉన్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో అద్భుతమైన ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దిష్టి దోషాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు ఇటువంటివి ఉన్నా కానీ అవి కూడా ఈ పరిహారం వల్ల తొలగిపోతాయి. అలాగే ఒక సోమవారం రోజున మీకు దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్లి పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకాన్ని చేపించుకునేటటువంటి ప్రయత్నమైతే ఖచ్చితంగా చేయండి. అలాగే ఒక శనివారం రోజున ఆంజనేయస్వామివారి ఆలయానికి వెళ్లి తమలపాకుల మాల సమర్పించి స్వామివారి పేర అర్చన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా ఏంటంటేనండి, మీకు ఉన్నటువంటి జాతక దోషాలు, గ్రహదోషాలు ఇవన్నీ కూడా నివారింపబడతాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, మానసిక ఆందోళనలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మరి ఈ విధంగా అయితే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి రోజులుగా ఈ రాబోయే 4 రోజులు మీకైతే కనిపిస్తున్నాయండి.
అయితే ఈ సమయంలో ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం అనూహ్యంగా మారబోతోంది. ఆ వ్యక్తి ద్వారా మీరు పొందబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంది, ఊహించనటువంటి సంఘటనలు అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఎలా పొందబోతున్నారు అనే విషయాన్ని గమనిస్తే నూతన వ్యక్తులతో పరిచయాలైతే ఈ 4 రోజుల్లో ఏ రోజైనా కానీ ఏర్పడవచ్చు. అయితే ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు కానీ, ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి అవకాశాలు కానీ, మీకు వారికి ఏర్పడినటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో మరింత బలంగా మారుతుంది. ఆ కొత్త పరిచయం స్నేహబంధం కావచ్చు, ప్రేమబంధం కావచ్చు, లేదా మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా వారు మిగిలిపోవచ్చు. ఆ నూతన వ్యక్తితో కలిగేటటువంటి పరిచయం అనేది మీ జీవితంలో మీరు ఊహించని అనూహ్యమైనటువంటి మార్పులను తీసుకురావడానికి బలంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే S అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ఉంటారో ఆ S అనేటటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి సానుకూలమైనటువంటి మార్పులు కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఆ S అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో అనేక రకాల శుభవార్తలు వింటారు. అలాగే వారితో పంచుకున్నటువంటి ప్రతి మాట కూడా మీకు అఖండమైనటువంటి విజయాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. వారిచ్చేటటువంటి సలహాలే కాకుండా వారితో మీ జీవిత ప్రయాణం కూడా సుసంపన్నంగా సాగుతుంది. వారితో మాట్లాడటం, వారి మాట తీరు మీ మాట తీరు ఒకేలా ఉండటం, వారి ఆలోచనలు మీ ఆలోచనలు కలవటం జరుగుతుంది. వారితో ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు ఇంకా ఎక్కువగా ఉత్సాహం చూపడం ఎటువంటివి కూడా జరుగుతాయన్నమాట. ఇదొక అనూహ్యమైనటువంటి మార్పుగా చెప్పుకోవచ్చు. అదే సమయంలో ఆర్ అనేటటువంటి అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందా ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వారి వల్ల కొన్ని అనవసరమైన చికాకులు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి వారితో వ్యవహరించేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం మంచిది. అలాగే మనిషికి ఎంతగానో విలువ ఇచ్చే మీ మనస్తత్వాన్ని కొంతమంది దుర్వినియోగం చేస్తారు. మనల్ని ఎంతో పొగిడిన వారే మనల్ని కిందకు పట్టి లారడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల మీ భవిష్యత్తు బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా, అడిగిన వాళ్లందరికీ కూడా మీ శక్తికి మించి సహాయం చేసేయకండి. ముందు మీ అవసరాలు చూసుకుని మీ దగ్గర కొంతైనా మిగుల్చుకోండి. డబ్బును పొదుపు చేసుకునేటటువంటి అలవాటును పెంపొందించుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం కష్టంలో ఉండి చేయి చాపి అడిగితే రూపాయి ఇచ్చేవాళ్లు లేరు. కనీసం మాట సహాయం చేసేవారు కూడా కరువయ్యారు. మనం ఏదైనా మంచి విషయం చెప్తే వారు ఎక్కడ బాగుపడతారో అని చెప్పి మన చుట్టూ ఏడ్చేవాళ్లే ఎక్కువయ్యారు. ఎవరి స్వార్థం వాళ్లు చూసుకుంటున్నటువంటి రోజులివి. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటం శ్రేయస్కరం. ఒకవేళ నిజంగా వారికి ఏదైనా అత్యవసరమై నిజంగా వారికి సహాయం అవసరం అని మీకు అనిపిస్తే మీ వంతుగా ఏదైనా కాని ఒక తక్కువ మోతాదులో సహాయమైనా సరే అందివ్వడానికి ప్రయత్నించండి.
నిజంగా అవసరమైన వాళ్ళకి సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కానీ కొంతమందేంటంటే పర్టిక్యులర్గా మనల్ని దెబ్బతీయడానికే కావాలని చెప్పి ఏదో ఒక విధంగా మన దగ్గరికి వచ్చి అవసరం లేకపోయినా కూడా సహాయం అడగటం, లేదా మన ద్వారా ఏదైనా కొత్త విషయాలను తెలుసుకోవాలనే తపనతో మనల్ని ఆశ్రయిస్తారు. అంటే మనం చేసేటటువంటి పనిలో మనం బాగా అభివృద్ధిలోకి వస్తున్నామని గమనించి ఆ రహస్యాన్ని ఎలాగైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి మన దగ్గరికి వస్తుంటారు కొంతమంది. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా ఒక కంట కనిపెట్టి ఉండండి. వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ విషయం కనుక్కోవడానికి వచ్చారు, ఏం మాట్లాడాలని వచ్చారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, దాన్ని ఎంతవరకు తీసుకువెడుతున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు గమనించి వారితో జాగ్రత్తగా మాట్లాడడం చేయండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు చేసేటటువంటి పనుల్లో అనవసరమైన అవాంతరాలు రాకుండా చూసుకోవచ్చు. ఇక బయటకు వెళ్లేటప్పుడు కూడా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఏ పని మొదలుపెట్టే ముందైనా పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క సలహాలు, సంప్రదింపులు తీసుకోవడం వల్ల కూడా మీకు ఎంతో అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట సౌఖ్యం, అలాగే సమాజంలో పేరు ప్రతిష్టలకు ఎటువంటి భంగం కలగకుండా ఈ రాబోయే 4 రోజుల్లో చాలా చక్కని జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి, తులారాశి వారి జీవితంలో ఈ 4 రోజుల్లో మీరు ఎదుర్కోబోయేటటువంటి సానుకూల పరిణామాలు, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి శక్తివంతమైన పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఈరోజు ఈ వీడియోలో సవివరంగా చెప్పడం జరిగింది. ఈ సూచనలను, సలహాలను పాటించి మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకు షేర్ చేయండి. అలాగే ఆ జగన్మాత ఆశీస్సుల కోసం జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. శుభం భూయాత్.